లక్ష్మీపురంలో అత్యాధునిక సదుపాయాలతో గీతాకంటి ఆసుపత్రి ఆదివారం ప్రారంభమైంది కార్యక్రమంలో నగర మేయర్ కోవెల్మూడి రవీంద్ర ఎమ్మెల్యేలు ఎరపతినేని శ్రీనివాసరావు నక్క ఆనందబాబు గల్లా మాధవి పాల్గొన్నారు ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ఆసుపత్రిని అన్ని సదుపాయాలతో అందుబాటులోకి తీసుకురావడం వల్ల నగర ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు కంటి ఆసుపత్రి అధినేత డాక్టర్ పి నరసింహారావు డాక్టర్ మోహన్ కృష్ణ డాక్టర్ ప్రత్యూష మాట్లాడుతూ మెట్రో నగరాలకు దీటుగా అన్ని ఆధునిక కంటి శస్త్రచికిత్సలు నేత్ర వైద్య సేవలు అందించినట్లు తెలిపారు డాక్టర్ పి మోహన్ కృష్ణ డాక్టర్ పి ప్రత్యూష పలువురు వైద్యులు పాల్గొన్నారు ఇప్పుడు అన్ని కొత్త రకమైన ఫెసిలిటీస్ అప్డేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ కంటిలో కూడా చాలా రకాల విభాగాలు ఉంటాయి చాలా సబ్స్పెషనలిటీస్ ఉంటాయి కన్నంటే ఒక చుట్టూ అర్థాలు పెట్టుకోవడానికి కాదు కంట్లో నరం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు షుగర్ ఉన్న వాళ్ళకి నీటికి అసలు ప్రాబ్లం ఉండొచ్చు రెప్పలు వాలుకోవటం రెప్పలు పక్కకి వెళ్ళటం కన్ను పక్కకి వెళ్ళటం నెలల కన్ను చిన్న పిల్లల్లో సుట్లాలు రావడం ఇలా చాలా రకాలు ప్రాబ్లమ్స్ ఉంటాయి సో మా మెయిన్ గోల్ ఏంటంటే ఈ హాస్పిటల్లోనే పేషెంట్ని ఇటు అటు రిఫర్ చేయడం విజయవాడ వెళ్ళండి హైదరాబాద్ వెళ్ళండి అని అనుకుంటున్నా అందరికీ కూడా అన్ని రకాల ప్రాబ్లమ్స్కి ఒక్క చోటే అన్ని రకాల ట్రీట్మెంట్స్ అందించాలన్నది మా మెయిన్ గోల్ సో దానికి మేము ఆల్మోస్ట్ అన్ని అరేంజ్మెంట్స్ చేసాం అన్ని రకాల ఎక్విప్మెంట్ తీసుకున్నాము అండ్ మేమిద్దరమే కాకుండా ఇప్పుడు నేను శుక్రమ్ ఆపరేషన్లు లాసిక్ అద్దాలు లేకుండా చేసే ఆపరేషన్స్ లాంటివి చేస్తాను డాక్టర్ మోహన్ కంటి నరానికి సంబంధించి అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇస్తారు అలాగే ఇంకా ముగ్గురు నలుగురు డాక్టర్స్తో మాట్లాడి వాటి మనకి వారానికి ఒకసారి చొప్పున వచ్చేలాగా అన్ని స్పెషాలిటీస్ వాళ్ళతో మాట్లాడి ఉన్నాము సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు సో మీరు వచ్చి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మమ్మల్ని విజిట్ అయితే మీకు కావాల్సిన అన్ని రకాల ట్రీట్మెంట్కి మేము చక్కగా గైడ్ చేస్తాము థ్యాంక్ యూ అడ్రస్ కూడా చెప్పండి ఇప్పుడు ఇప్పుడు ఈ కొత్త ఐ హాస్పిటల్ అనేది లక్ష్మీ కూడా నాలుగో హరిహర్ సినిమాస్ వెనుక ఎన్టీఆర్ బ్యాంక్ ఎదుర్కొన్న ఉంది మీకు ఎప్పటి నుంచో తెలిసిన నరసింహారావు గారి హాస్పిటల్కి ఎగ్జాక్ట్ ఆఫీస్ ఎట్లో ఉంటుంది ఈరోజు నవంబర్ సెకండ్న మీ అందరికీ సుపరిచితమైన శ్రీ గీత సూపర్ స్పెషాలిటీ హై హాస్పిటల్ ఇప్పుడు నూతన భవనం ఇవ్వక మార్చుకున్నాము శ్రీ గీత ఐ హాస్పిటల్గా లక్ష్మీపురం నాలుగో లైన్లో హరిహరమాల్ వెనకాల మా దగ్గర కంటికి సంబంధించిన అన్ని రకాల వైద్యం అందుబాటులో ఉంది చుక్లా చుట్ల ఆపరేషను నలవ ఆపరేషను కంటి గడ్డల చికిత్స కంటి క్యాన్సర్ చికిత్స నీటి కాసుల చికిత్స ఇవన్నీ కూడా మాకు ప్రజలకి అందుబాటులో ఉంచాము కావున అందరూ తప్పనిసరిగా మా సేవలు అన్ని కంటి చికిత్స విషయంలో గుంటూరు నగరంలో ఎంతో పేరు ఉన్నటువంటి వైద్యులు నరసింహారు నరసింహ గారి వారి కుమారుడిగా వారి కోడలుగా వారిద్దరు కూడా సుమారు ఇరవై సంవత్సరాలు పైగా నగరంలో ఈ కంటి చికిత్సకు సంబంధించి ప్రాక్టీస్లో ఉంటూ డాక్టర్గా అనేక రకాల సేవలను చెప్తూ ఉన్నారు ఈరోజు నూతనంగా వారు సొంతగా హాస్పిటల్ నిర్మాణం చేసుకుని సేవలు అందించడానికి నగరంలో ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో నుంచి అన్ని స్టేజెస్లో ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులోకి వైద్యాలను తీసుకోవడానికి